ఇంటికి పోతే ఉంటుందిరా నాకే. మళ్ళా వస్తుందిరా.
మగజాతి ఆణిముత్యం ఏడుస్తా ఉంది ఈరోజు. ఏమైంది ఇంతకీ? ఏమైందన్నయ్య? ఏమైంది? మన మగజాతికి ఏమైంది ఈరోజు?
కొట్టిందన్నా.
ఎవరు కొట్టింది?
వాసి వారేసింది నన్ను.
ఎవరు, వదిన కొట్టిందా?
అన్నా. కొట్టి వారేసింది నన్ను.
ఏమి?
ఏమో చెప్పాలన్నా.
ఏంటి, ఏంటి చెప్పు, చెప్తేనే కదా నాకు.
అసలేం జరిగింది? ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది? నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
ఎంత చెప్పలేరు నా స్టోరీ నీకు. ఒక్కసారి చూడరా. ఏమే, కాఫీ పెట్టు.
పెడతానండి. కాఫీ ఇస్తాను కానీ నీకు బట్టలు తీసుకొని రా, పైన వర్షం పడేస్తుంది.
సామాన్లకు మాటలు ఎందుకు నేర్పిస్తావు? పోయి తెస్తానులే. మీరే కాఫీ తప్పాలి పోయి, చీరల పంచాయతీ పెద్ద అయిపోయింది నాకు. కాఫీ చేసింది లేదు ఇంకా. ఇదో, చేతి బట్టలు వేసినాడు.
ఈ చీరలు నావి కాదే.
No, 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 no.
ఈ చీర నీవే అనుకున్నా నేను.
నావి కాదు ఇవి. నేను ఏ కలర్ కట్టుకుంటానన్నా, ఏ చీర కట్టుకుంటానా నేను నీకు తెలీదా? నన్ను చూడుకోకుండా పని నీకు ఎంత బిజీ, ఏం పని ఉంది నీకు?
మనం ఉండేది బాడీ ఇల్లు, నెల వచ్చిన బాడీ కట్టాలా, కరెంటు బిల్ కట్టాలా, డిష్ బాడీ కట్టాలా, పాల బిల్ కట్టాలా, మళ్ళా మన బ్యాంక్ లోన్స్ అవి ఈఎంఐలు కట్టాలా. ఇంత కష్టపడితే మనం కట్టగలుగుతుంది? మన కట్టే కాదు. 8 గంటలు డ్యూటీ చేసేది కూడా 10 గంటలు డ్యూటీ చేస్తున్నా. ఎవరి కోసం? మన కోసమే. ఇంత కష్టపడితే అది బతికేది బరువు అవుతుంది. ఆ మాత్రం ఇప్పుడు కష్టపడితే ఈ కష్టకాలంలో ఆ కష్టపడితేనే మనం బతికేది. ఎట్లా ఇలాంటి ఎట్లా బతికి మనము? ఎట్లా బంగారు? అర్థం చేసుకోరు అంతా. అమ్మ తర్వాత నువ్వే కదా ఈడ.
నువ్వు చెప్పినట్లు కాదు, మాట మీద నిలబడాలా నువ్వు.
ఎప్పుడు వస్తుందంటే ఎవరి అమ్మ?
ఈ చీర చూపిస్తే కాకుండా అమ్మాయిని చూస్తున్నావా? ఇంటికి రాలేవా? సాయంత్రం నీ కథ చెప్తాను అప్పుడు.
నాదొక సలహా అన్న.
చెప్పన్నా, ఏమన్నా?
ఎంత బిజీగా ఉన్నా గానీ ఏమి, అక్క ఏం చీర కట్టుకుంది, ఏమి ఒక మాట అట్లా బాగుంది చీర అని అన్నావు అనుకో, ఇంకా అయిపోయా. ఆ పొగుడుతతోనే మనకి ఏం కావాలో అని చేసి పెడతారు వాళ్ళు. నువ్వు కాఫీ అడిగితేనే ఇంత కొట్టి ఇంత దూరం పంపించింది. అదే ఆ మాట నువ్వు ముందు చెప్పేసి అంటే ఇంత దూరం వచ్చాయి ఇవన్నీ.
ఇవన్నీ నీకెట్లా తెలుసన్నా?
ఇవన్నీ మాకు అనుభవాలు ఇవన్నీ. ఆ అనుభవాలు.
ఏమన్నా ఆతిరంగా నవ్వుతున్నారు?
ఆ, మళ్ళా
నీ మంచి ఏడుస్తున్నాడు, నువ్వు చూస్తే నవ్వుతున్నావు.
అది ఆనందము, ఒకరికి ఆనందము, ఒకరికి బాధ లేదు.
నా, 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 నా. ఏం జరిగింది నా?
రా, రా, నేను చెప్తారా, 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 నీకు చెప్తాను రా.
ఈ మధ్య చెప్తారా, నువ్వు నవ్వుతున్నావా?
నా బాధ నేను చెప్పు. నా బాధ వద్దు, చెప్పండి.
లేదు, లేదు, నేను చెప్తా, నేను చెప్తానులే, నేను చెప్తా.
వద్దు, నా బాధ చెప్పండి. నా బాధ చెప్పండి. ఒరే, ఒరే, నువ్వు చెప్పుతున్నా నాయన. ఒకటి నువ్వు పని చేసి చెప్తారు, నువ్వు వద్దు, నేను చెప్తాను నీకే. వద్దు అని చెప్పదు, నేను చెప్తాను కలిసి అందరుడు. నీకు చెప్తే నేను డబ్బులు అయిపోతా మొత్తం నువ్వు అందరూ. అనవసరంగా నీకు చెప్పినా కదా నేను.
ఏ, అన్నా, నువ్వు ఊరినే ఉండరా, నేను చెప్తా కదా, నాకు తెలుసు, నేను నీ బాధలు ఏంటనేది నేను చెప్తా కదా. నా బావ, లేదు, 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 నేను చెప్తా, నేను చెప్తానులే, నేను చెప్తాలే. వద్దు, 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 నేను ఆడు చీరలు తేపరా పైకి పోయానంటే, ఆయమ్మ చీరలు తేకుండా పక్కింటి ఆమె చీరలు తెచ్చి, ఏమి యాక్టింగ్ చేసేవాడు. అబ్బా అబ్బా, ఏం దెబ్బలు తిన్నారా స్వామి వాడు. అయ్యా.
ఏం జరిగింది బావా?
ఏమైనా చెప్పినానా? నేనేమైనా చెప్పాలా ఇంకా? ఆ? నేనేం చెప్పలేదు లేనా?
కాదు బావా, చీరలు తెమ్మంటే పక్కన సెల్లో ఫోటో ఉండే నీకేం పని బావా?
నేను పోటీ చూపించింది అని అనుకున్నాను రా.
వదిన ఏం చెప్పింది? పైన పోయి చీర ఆడాల్సిన తేపో అంటే పక్కింటి ఆమె తెచ్చినాడు. అందుకు మంచిది.
కాదు, నటించమంటే ఇంట్లో పోయి జీవించినావు కదా బావా నువ్వు.
పోటీ చూపించింది వచ్చేది. నేను నీకేమో గొప్ప అనుకున్నాను నేను.
మా అక్క వార్నింగ్ ఇచ్చిందా?
వారు కొట్టి
చూడరా ఇలా ఎట్లా కొట్టిందో.
నా జీవితం నవ్వుల పాలు అయిపోయింది. రేపు పొద్దున్న మీకు
బావా.
కొట్టింది రా వదినవా బావా. మీ బావకి మంచి బాధ మీ అక్క. ఏమి కొట్టిందిరా మీ అక్క.
కాదు, మొన్న అడిగితే ఏం బాగుందంటే గోడ తగిలింది బావ అని.
ఆ?
ఏమంటే ఆటో తగిలిందనే.
వారిని.
నువ్వు చెప్పినా తెలిసింది.